తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన కొనసాగించింది. ఆ తర్వాత ఆ పార్టీ మీద ఉన్నటువంటి తీవ్రమైన వ్యతిరేకతతోటి ఓటర్లు సైలెంట్ ఓటింగ్ తోటి కాంగ్రెస్ పార్టీని అయితే అధికారంలో తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ ఈ ఓటు బ్యాంక్ విషయంలో మరి ఏమైనా మార్పులు చేర్పులు జరిగినాయా? రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు దాకా దాదాపు రెండు మూడు ఏళ్లల్లో మరి ఓట్లు ఎవ్వ ఎటు పోయినాయి, ఆ ఏ ఓటర్ ఎట్లా ఆలోచిస్తుంది, తెలంగాణ ఓటరు నాడు ఎట్లా ఉంది అని ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో, ఓటు షేర్ ఏదైతే ఉందో అది ఎట్లుందో గట్లే ఉంటుంది, పెరగలే తగ్గలేదు అన్నట్టు ఒక రకంగా. కానీ ఇటు బీఆర్ఎస్ బీజేపీ సంబంధించిన ఓటర్ల పరిస్థితి చాలా గందరగోళమైన పరిస్థితిలో ఉంది. ఆ రెండు పార్టీలు ఎట్లయితే గందరగోళమైన స్థితిలో ఉన్నాయో ఆ వాటి ఓటు పర్సంటేజ్ కూడా గట్లే గందరగోళ స్థితిలో నెలకొంది. ఏమన్నా ఉన్న ఓట్లన్నీ ఒకసారి కాంగ్రెస్ వై, ఒకసారి బీఆర్ఎస్ సైడు, ఒకసారి బీజేపీ వైపు మొగ్గుతూరు ఓటర్లు తప్పితే ఆ వాళ్ళు నిలకడగా ఒక పార్టీ ఎమ్మడైతే ఉండలేరు. కాంగ్రెస్ ఎంబడి ఉన్న వాళ్ళు అయితే నిలకడగా ఉంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇగో బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే ఓటు షేరు. సో ఇక్కడ మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ కు, సో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వీళ్ళకి దాదాపు ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం మధ్యలో అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది. ముప్పై తొమ్మిది శాతం, నలభై శాతం, ముప్పై తొమ్మిది శాతం, నలభై శాతం, ఈ దీని మధ్యలోనే వీళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ అయితే కంటిన్యూ అవుతుంది. వేరే బీజేపీ బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ పెరిగినప్పుడేమో బీజేపీ తగ్గుతుంది, మళ్ళా బీజేపీకి పెరిగినప్పుడేమో బీఆర్ఎస్ తగ్గినప్పుడేమో బీజేపీకి పెరుగుతుంది. ఇట్లా వీళ్ళకు సపరేట్ ఈ ఓటర్లంతా బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో అటు ఇటుగా అటు ఇటుగా ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా ఒక పార్టీ స్థిరంగా గణనీయమైన ఓట్లు పెంచుకుంటా పోతా ఉంటే, పర్సెంటేజ్ పెంచుకుంటే కాంగ్రెస్ పార్టీకి అయితే కొంత ఇబ్బంది తలెత్తే అవకాశం అయితే ఉంది. కానీ అట్లాంటి పరిస్థితుల్లో అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ కనబడుతున్న పరిస్థితి లేదు. ఇక్కడ మీకు క్లియర్గా చూడొచ్చు. ఇగో ఏంది ముప్పై తొమ్మిది నుంచి ఇగో ఈ మూడు ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ఓటు పర్సెంటేజ్ ముప్పై తొమ్మిది నుంచి, అంటే అటు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అన్ని ఎన్నికలలో ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం మధ్యనే కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు చెక్కు చెదరడం లేదని చెప్పడానికి ఇదే నిదర్శనం అని రాజకీయ విశ్లేషకులు చెప్తారు. ఇక్కడ ఈ మూడు పార్టీలను పరిశీలిస్తే ఏమవుతుంది, బీజేపీ బీఆర్ఎస్ ఓటింగ్ లో గణనీయమైన మార్పులు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఎక్కువ ఓట్లు రాగా అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎక్కువ వచ్చినాయి, తర్వాత బీజేపీకి నామాత్రంగా వచ్చినాయి. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల వచ్చేసరికి రివర్స్ అయిపోయింది సీను. ఏది ఎంపీ ఎన్నికల్లో బీజేపీ పెరిగినాయి, బీఆర్ఎస్ తగ్గినాయి. అయితే అదే స్థాయిలో బీఆర్ఎస్ ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గింది. దీంతో బీఆర్ఎస్ రాష్ట్రంలో ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా దక్కించుకోలేకపోయింది. మీకు తెలుసు కదా, లోక్సభలో బీఆర్ఎస్ ఎంత సున్నా. ఇక్కడ గులాబీ ఓటింగ్ శాతం ముప్పై ఏడు నుంచి పదహారు శాతానికి పడిపోయింది. ఏడా ఎంపీ ఎన్నికల మీకు క్లియర్ రాస్తా.
ఏంది ముప్పై ఏడు నుంచి పదహారు శాతానికి పడిపోయింది ఇది ఎంపీ ఎన్నికలల్లో. ఇక రాష్ట్రంలో రెండు పార్టీలకు మాత్రమే ప్రస్తుత అవకాశం కనిపిస్తోంది. అంటే రెండే రెండు పార్టీలకు, ఎవరికి? కాంగ్రెస్ స్థిరంగా ఉంది కదా, ఆల్రెడీ డిస్టర్బ్ చేస్తలేరు కదా. ఇంకొక పార్టీ ఇప్పుడు మీలో మీరు ఇటు బీజేపీ బీఆర్ఎస్ మీలో మీరు తనక సావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్నట్టుంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇప్పుడు ఈ ఇద్దరిట్లల్లా ఎవరో ఒకరు డిసైడ్ అంటే ఏదైనా ఒక పార్టీ బలంగా స్థిరంగా ఫలితాలు సాధిస్తే ఆ పార్టీ ముందుకు పోయే అవకాశం అయితే ఉంది. లేకపోతే వీళ్ళు ఇద్దరు కలిసి కలుస్తారా కలవరా అనేది ఇక భవిష్యత్ కాలం నిర్ణయిస్తుంది. బీజేపీ పుంజుకుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్లో ఏదో ఒక పార్టీ నష్టపోవచ్చనే సంకేతాలకు ఈ ఓట్ పర్సంటేజ్ నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తారు. ఇక్కడ చూడొచ్చు మనం అసెంబ్లీ, లోక్సభ, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీల వారీగా ఓట్ పర్సంటేజ్ ఇక చూడండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం వచ్చింది. తర్వాత లోక్సభకు వచ్చేసరికి నలభై శాతానికి పోయింది. మళ్ళా రెండు వేల ఇరవై ఆరు మొన్న నిన్న నిన్న వచ్చినటువంటి ఫలితాలలో ముప్పై తొమ్మిది శాతం వచ్చింది. మళ్ళా బీఆర్ఎస్ చూడురి అసెంబ్లీ ఎన్నికలకు ముప్పై ఏడు శాతం ఉంటే లోక్సభకు పదహారు పడిపోయింది దెబ్బకి, సిక్స్టీన్ పాయింట్ సెవెన్ జీరో. తర్వాత మొన్న మున్సిపల్ జరిగిన మున్సిపల్ ఎన్నికలలో ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. ఇక్కడ చూడురి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి తక్కువ ఉంటే బీఆర్ఎస్కి ఎక్కువనే. తర్వాత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ వస్తే బీఆర్ఎస్ తక్కువ వచ్చింది. ఇప్పుడు మళ్ళా మున్సిపల్ ఎన్నికలలో ఇగో బీఆర్ఎస్కి ఎక్కువ ఉంటే బీజేపీ తగ్గింది మళ్ళీ. సో ఇట్లా కింద మీద అవుతుంది ఓటు బ్యాంకు, అటు బీఆర్ఎస్కు ఇటు బీజేపీకి మధ్యలో ఓటర్లు అయితే అటు ఇటు అటు ఇటు తనలాడుతూ ఉన్న పరిస్థితి. మిగతా జాతీయ కాంగ్రెస్ మాత్రం ముప్పై తొమ్మిది నలభై శాతం మధ్యలో స్థిరంగా వాళ్ళ యొక్క ఓటు శాతం అనేది కొనసాగుతూ ఉన్న పరిస్థితి. సో మొత్తానికైతే ఇంకా వీళ్ళు పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో స్థిరంగా కొనసాగుతున్నప్పటికీ కూడా మిగతా పార్టీలు పుంజుకునే లోపు ఇంకా కూడా మంచి ఓటు బ్యాంకు పెరగాల్సిన అవసరం అయితే కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఎందుకంటే నిలకడగా ఉన్నప్పటికీ కూడా నిలకడగా ఉన్నప్పుడే ఇంకా కాపాడుకోవాలి, పెంచుకునే ప్రయత్నం చేయాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో స్థిరమైన పరిపాలన కొనసాగడానికి అవకాశం కనబడుతుంది. ఇటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అయిపోయి, సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, మున్సిపల్ ఎన్నికలు అయిపోయినాయి, ఎం ఏమంటారు ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు ఏమైనా ఉంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు మరొక ఫిబ్రవరి కదా మార్చిలో పెట్టే అవకాశం ఉందట. ఈ లోపల ఇక ఇంకా మిగతా రెండు రెండున్నర ఏళ్ల కాలం ఏదైతే ఉందో దానిలో పూర్తి స్థాయిలో పరిపాలన మీద, సంక్షేమం మీద ఫోకస్ పెట్టడానికి కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీకి అయితే అవకాశం దొరికిందని చెప్పుకోవచ్చు. మరి రేవంత్ రెడ్డి తన మార్కు పరిపాలన చేస్తాడా? ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఇంకా కొంత జాప్యం జరుగుతుందో వాటి మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి అన్ని పథకాలు కూడా పూర్తి వంద శాతం అమలయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తాడా ఈ లా చివరి రెండేళ్ళు అనేది ఎదురు చూడాలి. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆరు గ్యారంటీలకు సంబంధించి అన్ని గ్యారంటీలు పక్కాగా పకడ్బందీగా ఈ రాబోయే రెండేళ్ళు కనుక కొనసాగిస్తే మళ్ళొక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తుందనడంలో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు.